హలో ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome back to my channel. నా ఛానల్ పేరు వచ్చేసి నూ two six two stories and vlogs అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా అమ్మాయి మా పాప వాళ్ళ
ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే నైట్ షూట్ చేస్తున్నానండి. ఎందుకంటే మా పాప వాళ్ళ స్కూల్లో దసరా సంబరాలకి అమ్మవారి గెటప్ అయితే ఇచ్చారంట. ఆ గెటప్ ఏంటంటే కాత్యాయని అమ్మవారి గెటప్ అంట. అందుకు కావాల్సిన ప్రాపర్టీ కత్తి ప్రిపేర్ చేసుకుని రామన్నారు. అందుకని మా పాపకి కత్తి ప్రాపర్టీ ప్రిపేర్ చేయడానికైతే ఇప్పుడు వ్లాగ్ చేస్తున్నానండి. పిల్లలు అన్నం తిని పడుకున్న తర్వాత ప్రశాంతంగా చేయొచ్చు, అంతే కదండి. పిల్లలు ఉన్నప్పుడు చేస్తే అదని ఇదని కదిలించి మాకున్న ఇంట్రెస్ట్ని కూడా పోగొట్టేస్తారు. ప్రశాంతంగా వాళ్ళని తిని పడు తినిపించి పడుకోబెట్టి నేనైతే కూర్చొని ప్రాపర్టీ అయితే రెడీ చేస్తున్నాను. నైట్ పదిన్నరకు మొదలు పెడితే పదకొండున్నర ఆ టైం అయిందండి. చాలా రెండు గంటల టైం పట్టింది. అయినా ఆ ప్రాపర్టీ ప్రిపేర్ చేస్తున్నంతసేపు నాకు చాలా ఇంట్రెస్ట్గా చాలా సంతోషంగా అనిపించిందండి. నేనేమో ఇంత కష్టపడి కత్తిని ప్రిపేర్ చేస్తుంటే మా అమ్మాయి పడుకుందనుకున్నాను. పడుకోకుండా అమ్మ అయిందా, నిద్రపోతున్నావా, తొందరగా చేయమ్మా అని మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటూ ఉందండి. ఫైనల్గా తనకు కావలసిన ప్రాపర్టీ ప్రిపేర్ చేసి ఇచ్చిన తర్వాత ప్రాపర్టీని చూసుకొని చాలా సంతోషించి అమ్మ బాగుందమ్మా అని చెప్పి అప్పుడు పడుకుందండి. ఇంకా ఇది నెక్స్ట్ డే తెల్లారుజామునే లెగిసిందండి మా పాప. ఐదింటికి లెగిసి అమ్మ తలస్నానం చేయిస్తావా, పదిన్నరకి స్కూల్లో ఉండాలంటమ్మా అని నస పెట్టేసిందండి. ఒకటే ఐదున్నరకి ఐదున్నర నుంచి తలస్నానం చేసి రెడీ అయి కూర్చుంది. మా ఫ్రెండ్ వచ్చిందండి తను రెడీ చేయించడానికి. నాకైతే శారీ ధోతి స్టైల్లో కట్టాలి కట్టించాలి కదా, నాకైతే కుదరదు. అందుకని త మా ఫ్రెండ్ అయితే వాళ్ళు కట్టిస్తూనే ఉంటారు కదా అమ్మవారి అలంకరణ వాళ్ళ పిల్లలకి, అందుకని చెప్పేసి మా ఫ్రెండ్ మా ఇంటికే వచ్చేసి పిల్లలకి నేను శారీ కట్టిస్తాను అని చెప్పి వచ్చిందండి. తన పిల్లని మా పిల్లని ఇద్దరిని ఇక్కడే రెడీ చేశారు. తనేమో శారీ కడితే నేనేమో పిల్లలకి జ్యువెలరీ అవన్నీ వేస్తున్నాను. ఇద్దరం కలిసి ఇద్దరిని రెడీ చేసామండి. మా పాపకి శారీ కట్టించిన తర్వాత తనైతే అద్దం ముందు వెళ్ళి తనకు తను చూసుకుని ఎంత మురిసిపోయిందో. అంతే కదండి, ఆడపిల్ల అంటే అలంకరణ, అలంకరణ అంటే ఆడపిల్ల అని ఊరికే అన్నారు కదా. చాలా సంతోషించింది. ఆ జ్యువెలరీ ఆ శారీ కట్టించిన తర్వాత అవన్నీ వేస్తుంటే చాలా అసలు తన కళ్ళలో ఆనందం అయితే ఎంత అంత కాదండి, చాలా సంతోషించింది తనకు ఇష్టమైన గెటప్ నేను వేయిస్తున్నానని. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మాకు ఇలాంటి మెమొరీ ఏదీ లేదండి. మాటప్పుడు ఇలాంటి గెటప్స్ కానీ అలాంటివి ఏం లేవు. మేము అంతగా కూడా పార్టిసిపేట్ చేసేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడు మా పిల్ల చాలా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. నేను పార్టిసిపేట్ చేస్తున్నంత సంతోషంగా అనిపించిందండి. ఎంతైనా చిన్నప్పటి మెమోరీస్ చిన్నప్పటివేనండి, చాలా మంచి మెమోరీస్. వాళ్ళకి జీవితాంతం ఈ మెమోరీస్ చాలా హ్యాపీని ఇస్తాయండి. అంతా ఇంత హ్యాపీనెస్ కాదు, చిన్నప్పుడు నేను ఇలా రెడీ అయ్యానా అని చెప్పి మేము చూసుకోవడానికి మాకు ఇలాంటి గెటప్ ఇలాంటి మెమొరీ అయితే లేదు.
అందుకని ఇలాంటి మెమొరీ సేవ్ చేయడానికి తనకి ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి నేను ఏం కాదనలేదు. మా పాప అయితే మంచిగా కదలకుండా కాళ్ళకి చేతులకి పారాణి అయితే పెట్టించుకుందండి. ఎంత ఇంట్రెస్ట్గా పెట్టించుకుందో తను, అసలు అటు ఇటు కూడా కదలలేదు, బొమ్మలా కూర్చుని చక్కగా రెడీ అయిందండి. నేను చక్కగా నీట్గా నేను కూడా రెడీ చేశాను. నేను మా ఫ్రెండ్ ఇద్దరం రెడీ చేశాము.
ఇది అమ్మవారి గోరింటాకు.
దుర్గమ్మ అమ్మవారు, కాత్యాయని అమ్మవారు కాళ్ళకి చేతులకి పారాణి రాసుకుని అయితే రెడీ అయ్యారండి. ఎంతైనా అమ్మవారంటే ముక్కు పుడకేనండి. ముక్కు పుడకతోనే అమ్మవారి గెటప్కి అయితే లుక్ వచ్చింది. మామూలుగా శారీ కట్టించి ఎన్ని వేసినా కూడా ఆ ముక్కు పుడక పెట్టిన తర్వాత ఆ లుక్ అనేది వేరుగా మారిపోయిందండి. అమ్మవారి లుక్లా వచ్చింది. అసలు మా అమ్మాయిని రెడీ చేసి నేనే చాలా సంతోషించాను. నేను ఎప్పుడూ రెడీ అవ్వలేదు. తన్ని రెడీ చేసి తనలో నేను నన్ను చూసుకున్నానండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మా పాప అయితే ఇంకా అద్దం ముందు వెళ్ళి చూసుకొని ఎంత మురిసిపోయిందో, బాగా రెడీ చేశారమ్మా నన్ను అని చెప్పేసి నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. తను అంత స్వచ్ఛంగా సంతోషంగా ఉంటే నాకు ఇంకా చాలా సంతోషంగా అనిపించిందండి. ఎప్పటికైనా లైఫ్లో మా పిల్లకి మర్చిపోలేని ఒక మెమొరబుల్ మూమెంట్లా ఉండిపోయిద్ది అని నేను. ఇంకా ఈ పిల్లలైతే అండి స్కూల్కి టైం అవుతుందమ్మా, తొందరగా కానివ్వండి, పదిన్నరకే వచ్చేసేమన్నారని చెప్పి మమ్మల్ని టెన్షన్ పెట్టించారు. వీళ్ళు టెన్షన్ అయ్యారు. సరిగ్గా వీళ్ళు టిఫిన్ కూడా తినలేదండి. అక్కడికి వెళ్ళి స్కూల్కి వెళ్ళి చూస్తేనేమో అక్కడ పిల్లలు ఇప్పుడే ఇప్పుడే వచ్చి అందరూ నీట్గా రెడీ అవుతున్నారండి. వాళ్ళని చూస్తే చాలా సంతోషంగా అనిపించింది. చిన్ని చిన్ని అమ్మ వాళ్ళు ఎంత బుడ్డి బుడ్డిగా ముద్దు ముద్దుగా రెడీ అవుతున్నారో. వాళ్ళందరూ చక్కగా రెడీ అయ్యి, కొంతమంది అయితే నీట్గా రెడీ ఇంటి దగ్గర నుంచి వచ్చారు మాలాగా. కొంతమంది ఏమో అక్కడ స్కూల్లో వచ్చి రెడీ అవుతున్నారు. మమ్మల్ని కూడా స్కూల్కి వచ్చి రెడీ చేసుకోమంటే అక్కడ కుదిరిద్దో కుదరదో, ఇంటి దగ్గర ఉన్నంత కంఫర్టబుల్గా ఉండదు కదండి. అందుకని మేము ఇంటి దగ్గర రెడీ అయ్యాము. ఇక్కడ ఈ చిన్న పాప చూడండి, కాళికాదేవి అంటే ఎంత ముద్దుగా క్యూట్గా ఉందో, నాకు చాలా బాగా నచ్చింది ఈ పాప. మేము పొద్దున్న ఎప్పుడో పదకొండింటికి రెడీ అయ్యి వస్తే పర్ఫార్మెన్స్ అనేది మూడింటికి స్టార్ట్ అయిందండి. చూడండి ఎంత ఆలస్యమైందో. ఈ పిల్లలేమో చాలా టెన్షన్ పడిపోయారు. కానీ స్కూల్కి వచ్చిన తర్వాత పిల్లలందరూ రెడీ అయ్యేసరికి చాలా ఆలస్యం పట్టిందండి. ఇంకా స్కూల్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ భరతనాట్యంతో స్టార్ట్ చేశారండి. తను భరతనాట్యం చాలా మంచిగా చేసిందండి. ఇంకా పిల్లలైతే అమ్మవారి గెటప్లో అయితే కూర్చున్నారు వాళ్ళ పర్ఫార్మెన్స్ కోసము. పెద్ద పిల్లలు కూడా చేశారు. ఇప్పుడు మా మా పిల్లల పర్ఫార్మెన్స్ అండి ఇది. మా పిల్లలు పర్ఫార్మెన్స్ చేసి నాట్యం నాట్యం చేస్తుంటే అమ్మవారిలాగా చాలా మంచిగా అనిపించింది చూడ్డానికి. చాలా ముద్దు ముద్దుగా మంచిగా అయితే డ్యాన్స్ చేశారు పిల్లలు. చాలా మంచిగా ఉన్నారండి పిల్లలందరూ. ఇదేనండి ఈరోజు వ్లాగ్ అయితే కాత్యాయని అమ్మవారి గెటప్ వ్లాగ్ అండి. మా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. ఇంతగా మీరు మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. Thank you for watching friends.
మీరు మీ మం మీ సపోర్ట్ మాకుంటే మేము ఇంకా మంచిగా గ్రో అవుతామండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మా ఛానల్ అనేది మంచిగా పుష్ అయ్యి మంచిగా గ్రో అవ్వడానికి అయితే హెల్ప్ అవుతుంది. మా ఈ చిన్న చిన్న అమ్మ వాళ్ళ మీద దేవుడి దయ ఉండి వాళ్ళకి మంచి చదువు, మంచి ఆయు ఆయుష్, మంచి భవిష్యత్తు ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇదే అండి ఈరోజు వ్లాగు. మా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఎంత కష్టపడి రెడీ చేసామో మొత్తం తీసి ఒక నిమిషంలో పక్కన పడేసిందండి. ఫ్రెండ్స్, ఇంతసేపు వీడియో చూశారు కదా, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్.